అంటే మీరు ఆ, ఒక టైంలో, అంటే ఇప్పుడు మీరు ఒక లై- ఒక లైఫ్ స్టైల్కి అలవాటు పడి, మళ్ళీ దానిలోంచి మళ్ళీ ఇంకో లైఫ్ స్టైల్లోకి వెళ్ళి, మళ్ళీ అందులోంచి మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్, మళ్ళీ మీ హస్బెండ్ మిమ్మల్ని అబ్జెక్ట్ చేయలేదా?
అస్సలు.
ఎందుకులే ఉండు, పిల్లల్ని చూసుకుని ఇంట్లో ఉండు అనేసి?
అంటే ఫస్ట్ లో యాక్ట్ చేస్తానని చెప్పినప్పుడు మాత్రం చెప్పారు, ఎందుకు పిల్లలు చదువులు డిస్టర్బ్ అవుతాయి, ఇప్పుడు వెళ్ళి సంపాదించాల్సినంత అవసరం లేదు, నువ్వు హ్యాపీగా సెటిల్ అయి ఉన్నావు కదా, దేనికి వద్దు అని చెప్పి చెప్పారు.
ఉమ్,
అని చెప్తే నేను అన్నాను, నాకు నిజంగా ఆ టైంలో అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు, తను అప్పుడు ఎక్కువ యూఎస్ లో ఉండేవాళ్ళు అనమాట.
ఓకే
సో నేను చాలా బోర్ ఫీల్ అయ్యేదాన్ని. అప్పుడు నేను ఇంకా చెప్పాను, నేను పిల్లలు చదువులు చూసుకుంటా, పిల్లలు ఫుడ్, వాళ్ళ ఫుడ్, I mean కుక్తో కూడా నేను కుక్ చేయించాను, నేనే కుక్ చేస్తాను, అన్ని నేను చూసుకుని నా వర్క్ నేను చేసుకుంటాను, అలా అయితే ఓకేనా అని అడిగా.
ఉమ్,
అదే తను చెప్పాను, నాకు అవన్నీ డిస్టర్బ్ కాకుండా నువ్వు వర్క్ చేసుకుంటే నాకేం ప్రాబ్లం లేదని చెప్పారు.
అవునా?
సో అప్పుడు అలా డిస్కషన్స్ మా ఇద్దరి మధ్య జరుగుతున్న టైంలో prakash raj గారిది మూవీ వచ్చింది, ఆయన కాంబినేషన్.
ఉమ్,
అప్పుడు నేను హీరోయిన్ గా మిస్ అయ్యాను ఆయనతో చేయడం.
అవునా? ఏ సినిమాలో?
ఆ, ముగ్గురు హీరోయిన్స్ చేశారండి, రాశి రాశి చేసింది prakash raj గారితో.
veedu samanyudu.
veedu samanyudu కాదు, కరెక్ట్. ఆ మూవీకి నేను చేయాల్సింది, నేను సో నేను చేయలే. సో సెకండ్ ఇన్నింగ్స్ లో ఉన్న ఒక మంచి ఆయనతోటి, అంటే ఒక మూవీ మిస్ అయిన హీరోతో చే- అప్పుడు ఆయన హీరో కదా, ఆ, మంచి యాక్టర్.
గ్రేట్ యాక్టర్ కదా.
సో మళ్ళీ రీఎంట్రీ బాగుంటుందని చెప్పి ఇంకా ఒప్పించేసి క్రాంతి మాధవ్ గారితో మాట్లాడి ఆ- ఆ మూవీ స్టార్ట్ చేశారు రీఎంట్రీ.
ఓకే.
ఉంగరాల రాంబాబు.
ఉంగరాల రాంబాబు, ఉంగరాల రాంబాబు ఈ Cinema veedu సి- samanyudu kaadu.
Yeah. veedu samanyuduga నేను హీరోయిన్ గా చేయాల్సి అది మిస్ అయ్యాను.
హీరోయిన్ గా చేయాల్సింది, అది మిస్ అయ్యారు.
సో అప్పుడు ఈ ఉంగరాల రాంబాబు చేశాను re entry.
ఉంగరాల రాంబాబు చేశారు. Great great.
Prakash Raj గారి కాంబినేషన్.
prakash raj గారు అప్పుడు మిస్ అయింది, దొరికింది మళ్ళీ prakash raj గారు ఒక్కడే.
ఆ,
బాలకృష్ణ, నాగార్జున గారు.
దొరకలేదు, వాళ్ళు దొరకలేదు. ఇప్పుడు నాగార్జున గారు అబ్బాయిలకి మాత్రం ఆ మదర్ గా చేశాను. సో అలా ఆయనతోటి మళ్ళీ క్లోజ్ గా మాట్లాడే ఛాన్స్ అయితే దొరికింది. కానీ work
చెప్పారా మీరు ఆ సినిమా ఎలా మిస్ అయ్యారు ఏంటని?
ఆ, చెప్పాను. తెలుసు.
అప్పుడే తెలుసు.
అప్పుడే నాకు లుక్ టెస్ట్ చేశారు. సో అప్పుడే తెలుసు అనమాట ఎందుకు మిస్ అయ్యారు అనేది కూడా తెలుసు.
అవునా? Very nice.
So అఖిల్తో most eligible bachelor చేస్తున్నప్పుడు కలిసాను నేను ఆయన్ని. ఆయనకి అప్పుడు నేను రిమైండ్ చేశాను అనమాట, సార్ ఇట్లా chandralekha చేయాల్సింది అని చెప్పి చెప్తే, అవును మిస్ అయ్యావు కదా అని అన్నారు. అప్పుడు అలా ఆయన రెండు మూడు సార్లు సెట్స్కి వచ్చారు మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్స్, క్లోజ్గా మాట్లాడాను. సో వాళ్ళ అబ్బాయిలకి చేశాను, ఆయనతోటి కాంబినేషన్ రాలేదు మళ్ళీ.
అదే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.